సంబంధించి ఈ గంజ అనేది డిస్ట్రిబ్యూషన్ ఉంది అనేది అందరికీ తెలుసు దాన్ని కొన్ని సిస్టమేటిక్గా కంట్రోల్ చేయాలన్న ఒక ప్రయత్నంలో ఫస్ట్ స్టెప్గా మనం ఒక ట్వంటీ పాయింట్ ఫైవ్ కేజీస్ వరకు గంజా సీజ్ చేయడం జరిగింది దీనిలో మనకు టోటలీ ఎయిట్ మెంబర్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది ఇప్పుడు నుంచి మన కేసెస్ అన్ని కూడా ఒకరిని పట్టుకున్న తర్వాత దానితో పాటు ఎంతమంది పెడ్లర్స్ ఎంతమంది కన్జ్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఈ కన్స్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్ తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ ఒకవేళ కన్స్యూమర్స్ కూడా ఈ ముందు కేసెస్ లో ఉన్నారంటే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము దీంట్లో ఫస్ట్ స్టెప్ గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీప్ రోడ్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది మనకి ఫస్ట్ అక్యూజ్డ్ ఏమన్నా కట్టా శ్రీను అని చెప్పేసి